హాయ్ నువ్వు, ఈరోజు మీకోసం ఇంకో వీడియో తీసుకొని వస్తున్నా. ఇదే నా టూర్ పోయింటి కదనా, తెలిసిండేదే కదా మీకు. వస్తా ఉంటే జోగల్ల దగ్గర నుంచి బాన్వారా అంటనా, దర్గా బండలో ఉంటే చూద్దామని చెప్పేసి అట్లా దిగిపోతున్నా. ఇంకా నా కథ మీకు తెలిసిండేదే కదా, నేను ఒకరిని చూస్తానా, నా మనసు ఒప్పుకుంటుందా ఒకరిని చూస్తే? మా అన్నోళ్ళు కూడా చూడండి అని చెప్పేసి ఒక వీడియో తీస్తున్నా. చూడండి, ఈ బండ కింద ఉండేదంట దర్గా. అండ్ అంతా మజార్లు చిన్న చిన్న ఉండే, ఒకే ఒక మజార్ ఉంది, సయ్యద్ ఖలందర్ షా అంట. చూడండి లోపలికి, లోపల ఉండేది నా మజారు. నిన్న లోపల తీయలేదు నా వీడియో, కానీ దొంగగా తీస్తున్నావు. చూడండి, లోపల ఒకే ఒక మజార్ ఉంది, సయ్యద్ షా ఖలందర్ బాబా అంట. బాగా మహిమ గల వాళ్ళంటున్నా. చెప్పాలి అట్లా చూసుకొని నా ఒక వీడియో తీసుకొని, అంతా చెట్లు గిట్లు పచ్చగా ఉండే వీడియో తీసుకొని అట్లా బయలుదేరి మళ్ళా వచ్చేస్తున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, అట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ పెడతా ఉంటాను.